ధర్మ ఆగాగు మానవా. బాహుండా మిగిలిన జరాజర జీవ ప్రాణముల నిమ్ములని ఉండ. ఏముండా ఏమి మానవాని నిర్లక్ష్యము? హెల్మెట్ ధరించకుండా వాహనము నడుపుతుంటివి. నీవు వాహనం నడుపుతున్నావుగా, నా యమపాసం నీ వెంటనే వస్తుంది, చూస్తున్నావా? ఇకనైనా హెల్మెట్ ధరించుము, ప్రాణాలని కాపాడుకోనుము. ఇలాగ నీవు హెల్మెట్ లేనిచ్చో నీకేదైనా ప్రమాద శాతము నీ ప్రాణము పోయినచో నీ కుటుంబం ఎంత వీధి పాలవుతుందో గమనించావా? ఇకనైనా హెల్మెట్ ధరించుము, నిండు నూరేళ్లు జీవించుము.
హెల్మెట్ ఇచ్చారుగా. వెనక్కి.
ఇకనైనా నిండు నూరేళ్లు నీవు జీవించు పోము కాక. తదాస్తు.
నా హెల్మెట్ ఫ్రీగా వచ్చిందిగా. మనోడిని ఎంత ఇదిగా పిలిచారుగా.
ఇకనైనా హెల్మెట్ ధరించుము, నిండు నూరేళ్లు జీవించుము. తదాస్తు. చూశారా ప్రజలారా, ఇతను ఏ విధంగా హెల్మెట్ పెట్టుకుని జీవిస్తున్నారో మీరు కూడా అలాగనే హెల్మెట్ పెట్టుకుని డ్రైవింగ్ చేయాలి. లేనిచో నా పాశము వెంటనే తిరుగును కాక. చూశారుగా, హెల్మెట్ ధరించు, నిండు నూరేళ్లు జీవించు. తదాస్తు. పొమ్ము.